మరో 2 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీస్తాయని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం, జోగులాంబ గద్వాల్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూల్, నారాయణపేట్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. తెల్లవారుజాము నుంచి హైదరాబాద్ లో వర్షం కురుస్తుంది. బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, మూసాపేట్, అమీర్పేటలలో వర్షం కురుస్తుండటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 2 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీస్తాయని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం, జోగులాంబ గద్వాల్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. తెల్లవారుజాము నుంచి హైదరాబాద్లో వర్షం కురుస్తుంది. బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, మూసాపేట్, అమీర్పేటలలో వర్షం కురుస్తుండటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. లహరి.
సుధాత్రి, ప్రస్తుతం అయితే బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్ష సూచన అయితే మనకి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, కంటిన్యూగా చిరుజల్లులు మనకు కనిపిస్తున్నాయి. అయితే మిడ్ నైట్ నుంచి కూడా దాదాపు 2 గంటల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం అయితే నమోదవుతుంది. అప్పటి నుంచి కూడా దాదాపుగా రోడ్ల మీద పూర్తిగా నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే వాతావరణం వచ్చి 4 రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే అవకాశం ఉందని, అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అలాగే ఈ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. దీంతో ఈ వాయుగుండం ఏర్పడిన తర్వాత భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఈ పరంగా పలు జిల్లాలు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధి వ్యాప్తంగానే కాదు, పలు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. దీంతో మనం వాతావరణం కూడా చూసుకోవచ్చు, చాలా క్లౌడీగా కనిపిస్తుంది. ఆకాశం అంతా కూడా మేఘావృతంగా కనిపిస్తున్నటువంటి వాతావరణం అయితే మనం చూస్తున్నాము. చిరుజల్లులు అయితే నమోదవుతున్నాయి. దాదాపు హైదరాబాద్ వ్యాప్తంగానే కాదు, జిల్లాల వ్యాప్తంగా కూడా ఇదే వెదర్ కంటిన్యూగా కనిపిస్తుంది. అయితే హైదరాబాద్ లో కూడా చూసుకోవచ్చు, ఈ వెదర్ అనేది మార్నింగ్ నుంచి కంటిన్యూగా ఇలా ఉండడంతో పాటు ఇటు చాలా వరకు కూడా లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైన ఏదైనా సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా ఆఫీస్ కి వెళ్లే వాళ్ళు కాస్త ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధాన రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయం అవ్వడంతో ఇటు ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు జిల్లాల వైపు కూడా చూసుకుంటే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ పరిధితో పాటు జిల్లాలో కూడా ఇటు జయశంకర్ భూపాలపల్లి కావచ్చు, ములుగు, భద్రాద్రిగూడెం, అలాగే ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, ఇలా నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. అలాగే వర్షపాతం కూడా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు, గాలి గంట వేగం అనేది 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటు ఈదురుగాలుల ప్రభావం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో వర్షపాతం నమోదైనప్పుడు చెట్ల దగ్గర నిలబడద్దు అని చెప్పేసి, ఇటు కరెంటు స్తంభాల దగ్గర కూడా నిలబడద్దు అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరించడం జరిగింది. ఇటు ఈ జిల్లాలే కాకుండా ఇటు నిర్మల్, నిజామాబాదు జిల్లాలో కూడా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అయితే మెయిన్ గా మన హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా రోడ్లు అయితే జలమయమైపోయాయి. ఇప్పటికే చాలా వరకు కూడా కొంచెం ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆయా ప్రాంతాలు ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అవన్నీ అక్కడ మొత్తం కూడా రోడ్లు అన్ని కూడా కొంచెం అక్కడ వెళ్తున్నటువంటి ప్రధాన రహదారులు వెళ్తున్నటువంటి వాహనదారులు కాస్త ఇబ్బందికరంగా ఇక్కట్లు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ రీసెంట్ గా ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షానికి చిరుజల్లులకైతే ఉదయం తెల్లవారుజామున అయితే ఒక బంజారా హిల్స్ లో అయితే ఒక కారు బీభత్సం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షం పడుతుంది, అలాగే చిరుజల్లులు, ఆకాశం అంతా కూడా మేఘావృతంగా కనిపించింది. అలాగే వాహన నడిపే ఎవరైతే ఉంటారో వాళ్ళు అతివేగం కారణంగానే ఈ రోజు కాస్త ఇన్సిడెంట్ కూడా చోటు చేసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే వర్షం కురిసినప్పుడు కాస్త ముందుగా త్వరగా వెళ్లాలనే నేపథ్యంలో ఆ దూకుడు అనేది ఎక్కువగా కొనసాగిస్తుంటారు. అంటే వెహికల్ ని స్పీడ్ గా నడుపుతుంటారు, అది టూ వీలర్ అయినా సరే ఫోర్ వీలర్ అయినా సరే. సో అలాంటి టైంలో కాస్త నెమ్మదిగా వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అలా స్పీడ్ గా వెళ్ళేటప్పుడు ఇలా ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటూనే ఉంటాయి. అలా వెళ్లే వెహికల్ డ్రైవర్ తో పాటు ఇటు పక్కల వాళ్ళు కూడా ఆ ఎఫెక్ట్ అనేది తగిలే అవకాశం ఉంది. సో వర్షపాతం అనేది నమోదైనప్పుడు కాస్త రోడ్లు గుంతలు ఏర్పడడం కానీ, నాలాలు ఎక్కడైనా ఉన్నా కానీ, డ్రైనేజీ నాలాలు పొంగుతున్నా కానీ ఎక్కడైనా సరే చాలా నెమ్మదిగా ప్రయాణం కొనసాగించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో 4 రోజుల పాటు కూడా భారీ వర్షపాతం నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి కాస్త ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి అనే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తం అయిపోయి ఎక్కడైతే వర్షపాతం నమోదవుతుంది అని వాతావరణ శాఖ సూచనలు జారీ చేస్తుందో ఆయా ప్రాంతాలు కూడా డిఆర్ఎఫ్ సిబ్బందిని అలర్ట్ చేయడం జరిగింది. వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో కూడా సిబ్బందిని ఎప్పటికప్పుడు కూడా పంపించి వాటర్ ని సాఫీగా చేసేటట్లు కూడా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి.
Right Right, thank you Lahari.